రోజు క్యాబ్లో ట్రావెల్ చేసే వాళ్ళైతే ఇది 100% మీకోసం చేస్తున్న వీడియో. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నేరుగా Motor Vehicle Aggregator Guidelines 2025 release చేసింది. దీని ప్రకారం ఓలా, ఊబర్లా రన్ అయ్యే క్యాబ్ సర్వీసుల్లో భారీగా మార్పులు చేసింది. ఇక పీక్ అవర్స్లో మీరు ఎప్పుడైనా ఎక్కడైనా బుక్ చేస్తే బేస్ ఫేర్కు 2x charge వేసేయవచ్చు అగ్రిగేటర్లు. ఇది వరకు 1.5x charges మాత్రమే అనుమతి ఇచ్చింది. కానీ ఇప్పుడు డైరెక్ట్ డబుల్ ఛార్జ్ పర్మిషన్ ఇచ్చేసింది. అదే సమయంలో Non-Rush Hours లో కూడా 50% Discount ఇవ్వాలని ఖచ్చితంగా రూల్ అయితే పెట్టేసింది. అంటే డిమాండ్ తగ్గిన టైంలో మనకి మంచి రేట్లో రైడ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక క్యాన్సలేషన్ ఛార్జ్ విషయానికి వస్తే డ్రైవర్ లేదా కస్టమర్ ఎవరైనా సరే క్యాన్సిల్ చేస్తే 10% లేదా 100 రూపాయలు ఏది తక్కువైతే అది పెనాల్టీగా పడుతుంది. ఇది వరకు అసలు ఇది ఎవరి తప్పో కూడా క్లారిటీగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు రెండు పార్టీలకు కూడా ఈ సేమ్ రూల్ వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఇక మినిమం 3 కిలోమీటర్ డిస్టెన్స్ వరకు బేస్ ఫేర్ అప్లై అవుతుంది. ఈ 3 కిలోమీటర్స్ లో డెడ్ మైలేజ్ ఛార్జ్ అయితే ఉండకపోవచ్చు. డ్రైవర్ మన దగ్గరికి వచ్చేంత వరకు ప్రయాణించిన దూరానికి ఛార్జ్ అనేది ఉండదు. కానీ ట్రిప్ డిస్టెన్స్ నుంచి 3 కిలోమీటర్స్ కన్నా తక్కువ అయితే మాత్రం బేస్ ఫేర్ మాత్రం తీసుకుంటారు. ఇక సేఫ్టీ విషయానికి వస్తే 5 లక్షల insurance for riders is mandatory. అంటే ఏదైనా యాక్సిడెంటల్ సిచ్యువేషన్స్ వస్తే మనకు ఆర్థిక భద్రత పక్కాగా ఉంటుంది. అదే విధంగా డ్రైవర్స్ కి కూడా 5 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్, దాంతో పాటు 10 లక్షల టర్మ్ ఇన్సూరెన్స్ అయితే మస్ట్ అండ్ should గా ఉంటుంది. మరో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే పానిక్ బటన్ అనేది కంపల్సరీగా ఉండాలి. కార్లో ఏదైనా ప్రాబ్లం వస్తే డైరెక్ట్ గా పానిక్ బటన్ నొక్కితే చాలు, కంట్రోల్ రూమ్ కి అలర్ట్ అనేది వెళ్ళిపోతుంది. అలాగే వెహికల్ ట్రాకింగ్ డివైజెస్ కూడా ఎవ్రీ వెహికల్లో ఉండాలి. పోలీస్కి, అగ్రిగేటర్కి ఆ డేటా ఎప్పటికప్పుడు విజిబుల్గా ఉండాలి. డ్రైవర్ వెరిఫికేషన్ ఇంకా ఖచ్చితంగా ఉండాలి. పోలీస్ వెరిఫికేషన్ కండిషన్ తప్పనిసరిగా ఉండాలి. అలాగే వీటిపైన అవగాహన కలిగేందుకు 40 గంటలు ట్రైనింగ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. రేటింగ్ తక్కువగా ఉంటే గనక రెగ్యులర్గా రిఫ్రెషర్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. లేకుంటే వాళ్ళ అకౌంట్ డైరెక్ట్గా సస్పెండ్ అయిపోతుంది. 24/7 కంట్రోల్ రూమ్ కావాల్సిందే. కస్టమర్ సేఫ్టీ కోసం ఇది మస్ట్ అండ్ should గా ఉండాలని చెబుతున్నారు. ఇక బిగ్గెస్ట్ అప్డేట్ ఏంటంటే బైక్ టాక్సీస్ కి గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చింది. అంటే మీ స్వంత బైక్ గనక మీతో ఉంటే రాపిడోలా టాక్సీ సర్వీస్ అనేది మీరు ఇవ్వచ్చు. దీనికి స్టేట్ గవర్నమెంట్ అనేది అనుమతిస్తే చాలు. ఇది డైరెక్ట్ గా ట్రాఫిక్ తగ్గించడానికి, పొల్యూషన్ తగ్గించడానికి సూపర్ మూవ్ అని చెప్పాలి. ఇవన్నీ అమలు చేయాలంటే స్టేట్ కి 3 నెలల టైం పడుతుంది అంటున్నారు. ఈ గైడ్ లైన్స్ ని తప్పనిసరిగా ఆమోదించి తమ స్టేట్ కి సూట్ అయ్యే విధంగా రూల్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. బాటం లైన్ ఏంటంటే ఇప్పుడు ప్రయాణికులకు కూడా బెనిఫిట్ ఉంటుంది, డ్రైవర్స్కి కూడా బెనిఫిట్ ఉంటుంది. Clean market, transparent charges, better safety అయితే ఉంటుందని చెప్పాలి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ విషయాలపై అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Point of Venky.